Hi friends, welcome back to our channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. మా kushi ఏంటబ్బా వీడియో తీస్తున్నానని చూస్తున్నారా? మా kushi అయితే ఈరోజు yellow colour dress వేసుకురమ్మని చెప్పారనమాట స్కూల్లో. అందుకని తనకి yellow colour dress అయితే వేసాను. ఇక ఇంటికి వచ్చిందంటే ఆడుకుంటూనే ఉంటదిలే కానీ బుక్స్ చూసిందంటే అయితే చదువుతానే ఉంటది అనమాట. పక్కన పెట్టేసి ఉంది ఇక ఆ బుక్. ఎలాగో స్కూల్ వ్యాన్ ఎక్కించడానికి వెళ్తున్నాను కదా, మళ్ళీ మర్చిపోతుందని బ్యాగ్లో పెట్టుకోమని గుర్తు అయితే చేస్తున్నాను తనకి. ఇక వాళ్ళ నాన్న అయితే క్యారేజీ కట్టమన్నారనమాట. ఈ రోజు అయితే వాళ్ళ నాన్న కూడా వెళ్తున్నారు లైన్కి. ఇక అంతకన్నా ముందే మా kushi కూడా క్యారేజీ అయితే కట్టేశాను. ఇక బుక్ పెట్టుకోవటానికి ఎంతలా ఇబ్బంది పడుతుందో చూడండి. అన్నీ నేను చేస్తేనే వీళ్ళకి ఒక్క పని కూడా చేసుకోరు అనమాట. ఇక ఈ రోజు అయితే చార్జ్ చేశాను అనమాట. ఇక బ్యాగ్ ఎందుకులే అనేసి బుట్టలో అయితే పంపిస్తున్నాను, బుట్టలో పెట్టి. ఇక బ్యాగ్ పెట్టినా కూడా అందులో పెట్టి పంపించినా కూడా మొత్తం చికిచికాకు చేసుకొని వస్తుంది అనమాట. ఇక అందుకని ఇక బొట్టు ఇచ్చే రోజు పంపిస్తున్నాను. అదైతే కొంచెం చేతితో పట్టుకోవటానికన్నా బాగుంది. ఆ బ్యాగ్ కూడా కంఫర్ట్గానే ఉంటుంది కానీ కాళ్ళ కాడ పెట్టుకుంటున్నారనమాట, బాగా మాసిపోతుంది. ఎంత ఉతికినా ఉతికినట్టే ఉండట్లేదు. ఇక kushi late అయిపోతుంది కదా, ఇక ఇప్పుడైతే బయలుదేరాలన్నమాట. వ్యాన్ ఎక్కించడానికి నేనే వెళ్ళాలి, వాళ్ళ నాన్న కూడా వెళ్ళారు. ఇక మా ఇంటి ముందు ఉండే వేప చెట్లు అయితే నరికిచ్చేసారనమాట. చూసారు కదా ఎలా ఉందో అసలు వేప చెట్టు ఉంటే ఎంత చక్కగా ఉండేదో. అంటే తుక్కు కూడా అంతే వచ్చేదిలే, రోజు ఊడవలేక నడువులు అయితే నొప్పి వచ్చాయి. ఇప్పుడు అసలు పని చేసుకోవటానికైతే చాలా కష్టంగా ఉంది. అక్కడ పని చేసే కాడైతే ఎంత ఎండ వస్తుందో అసలు. గిన్నెలు తోమాలన్నా బట్టలు ఉతకాలన్నా నాకు చాలా ఎండగా ఉంది. అప్పుడైతే చెట్లు ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోయేది, ఏ టయానికి చేసినా నీడు ఉండేది. ఇప్పుడైతే బాగా ఎండ వచ్చేస్తుంది. ఇక మా kushi అయితే స్కూల్ వ్యాన్ ఎక్కించి అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ వంట అయితే చేయాలి. ఆల్రెడీ అన్నం అయితే ఉంది కానీ కూర అయితే చేయాలన్నమాట. చారు ఉంది కానీ అదైతే సరిపోదు. ఇక గిన్నెలు అయితే తోమేశాను కానీ బట్టలు అయితే అమ్మో ఉతకాలంటేనే భయం వేస్తుంది అనమాట. ఇక ఎండ అయితే వస్తుంది కదా, ఇక ఒక పక్క కూర పొయ్యి మీద వేసి ఇక అటు వెళ్ళి ఉతుక్కోవచ్చులే అన్నట్టుగా లోపలికైతే వచ్చాను అనమాట. ఇక ఉల్లిపాయలు అయితే కోసేసాను, అవైతే పొయ్యి మీద వేగేలోపు ఈలోపు దోసకాయ అయితే కట్ చేస్తున్నాను. ఏంటో కానీ ఈరోజు దోసకాయ కూర వండేటప్పుడు కూర తినాలనిపించింది అనమాట. నాకు దోసకాయ కూర అంటేనే అస్సలు ఇష్టం ఉండనే ఉండదు. ఎందుకనో ఆ కూర వండితే ఇవాళ తినాలనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుంది కూడా. మీకైతే ఇష్టమో లేదో ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. ఈరోజు ఎందుకో తినాలనిపించింది, అందుకని ఒక రెండు ముద్దల కంటే ఎక్కువ తినలేదు. కూర అయితే బాగానే ఉంది. మీరైతే ఎలా వండుకుంటారో కామెంట్ చేయండి. దోసకాయ కూరలో ఎక్కువగా ఎండు చేపలు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఈరోజు శనివారం కదా, అందుకని ఇక మామూలుగానే వండుతున్నాను అనమాట. శనివారం మా ఇంట్లో నాన్ వెజ్ ఎవ్వరూ తినరనమాట.
జస్ట్ మిస్, కొంచెం లేట్ అయితే ఇక కూర మొత్తం అడుగంటేదో, కొంచెం లైట్గా అడుగంటింది అంతే. ఇక వచ్చి ఇక టమాటాలు అయితే కట్ చేసి వేసేసాను అనమాట. అలాగే ఉప్పు పసుపు కూడా వేసాను. ఇక బట్టలు జాడించి వచ్చేలోపు ఈ మగ్గు ఉంటాయి కదా అనేసి. ఇక అలాగే కారం అను వెల్లుల్లిపాయ వేసాక ఒక రెండు నిమిషాలు ఆగాక కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కదా. ఇక కూర అయితే రెడీ అయిపోయింది కాబట్టి రేపు ఎలాగో సండే కాబట్టి ఇక టిఫిన్ అయితే ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాల్సిందే. అందుకని ఈ దోశలకైతే నానబెడుతున్నాను అనమాట. బియ్యం అయితే బాగాలేదు, అవి చెరగాలన్నమాట. అవి చెరిగాక మినపగుళ్ళను అవి నానబెట్టుకుంటే సరిపోతుంది. మీరైతే ఇంటికాడ ఉంటే ఏం టిఫిన్ చేసుకుంటారు? నేనైతే ఒక దోశలు తప్పితే ఏం చేయను. ఎప్పుడన్నా ఒకసారి ఇదివరకు చేసేదాన్నే కానీ అవి మూడే చేసేదాన్ని, మూడు రకాలే చేసేదాన్ని అనమాట. ఉప్మా, ఇడ్లీ, దోశలు. ఇక ఇప్పుడైతే ఎప్పుడన్నా ఒకసారి చేసినా కూడా దోశలే చేస్తాను అనమాట. ఇక ఎందుకో పొద్దున్నే టిఫిన్ పెట్టుకుంటే పని అవ్వట్లేదు. అందులో పాపని పొద్దున్నే స్కూల్కి పంపించాలి కదా, వంట చేయాలి కదా, ఇబ్బంది అయిపోతుంది. అందుకనే పెద్దగా టిఫిన్ ఏమీ చేయట్లేదు. ఇక రేపు పొద్దునైనా చేద్దాం అనేసి ఇక నానబెడుతున్నాను అనమాట. ఇక మేము టిఫిన్ చేసుకున్నప్పుడైతే ఇక రోజు ఇడ్లీ ఆమె అయితే వస్తుంది అనమాట. ఆమె దగ్గర అయితే మా ఓడు ఖచ్చితంగా బోండాయే కావాలంటాడు అనమాట. ఆ వాయిస్ వినపడితే చాలు అమ్మ అమ్మ అనుకుంటే వెళ్ళిపోతూనే ఉంటాడు. ఇక కొంచెం హెల్త్గా రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను అనమాట బియ్యం అయితే.
చూసారు కదా ఫ్రెండ్స్ ఇవాళ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.